ఇవి సర్కారీ ఎర్ర జెండాలు అప్పు తీర్చలేదని సహార సహకార బ్యాంకు సిబ్బంది నిర్వాహకం. పొలంలో జెండాలు పాతి వేలం వేస్తున్నట్టు ఫ్లెక్సీ ఏర్పాటు అంటూ లింగంపేటలో జరిగిందట. ఇది రైతు భూమిలో ఎర్ర జెండాలు పాతిరట. అయితే వీటిని పాతింది ప్రభుత్వమే. పంట రుణాల వసూలుకు కర్కశంగా వ్యవహరిస్తున్న బ్యాంకర్లంటూ ఒరే సన్నాసుల్లారా. కామారెడ్డి జిల్లా లింగంపేట ఇది మండలం, మళ్ళా పోల్కంపేటకు చెందిన రైతు రాజశేఖర రెడ్డి ఇది ఏడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు అప్పుందట వడ్డీతో కలిపి. సో అందుకే ఆ డబ్బులు కట్టేదాకా అని చెప్పి డైరెక్ట్ గా వేలం వేస్తున్నట్టుగా జెండాలు పాతిరట. సో ఇక్కడ నేనేమంటా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నది ప్రభుత్వం. ఈయన చేసింది ఏడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు రుణం చేసిండు. ఇప్పుడు ఈ వార్త పత్రిక వేసిండు కదా, ఆరు లక్షల రూపాయలు ఎవడు కడతాడు మరి? నమస్తే తెలంగాణ వాడు కడతాడా? మరి కేసీఆర్ కడతాడా? బీఆర్ఎస్ వాడు కడతాడా? మరి కామారెడ్డి జిల్లాల జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, కడతాడా? కట్టాలి కదా మరి మీరు. ఇది ప్రభుత్వం పాతిందని ఇంత గొప్పగా వేసారు కదా, రెండు లక్షల రుణమాఫీ మాత్రమే కదా చేస్తా అన్నది ప్రభుత్వము. ఇక ప్రభుత్వం చేస్తా అన్న రెండు లక్షలు చేయకపోతే వీళ్ళు ఎనిమిది లక్షలకు కూడా మీరే బాధ్యులు అన్నట్టుగా మాట్లాడితే ఏం చెప్పొస్తుంది? ఇక ప్రభుత్వం మీద ఇట్లా బటగాల్సి మీదేసుడు కాదు, ఇక అంటే బొందబెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎనిమిది లక్షలు అప్పు చేసిండు, మొత్తం కలిపి ఎనిమిది లక్షలు అయింది వడ్డీతో కలిపి. ఇంకా ఇంకా అసలు విషయం తెలవాల్సి ఉండే, ఈ అసలు వడ్డీతో కలిపి ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు అన్నారు కదా, అసలు ఆయన అప్పు ఎంత చేసిండో తెలిస్తే బాగుంటుండే. వడ్డీ అంటే సరే మాట్లాడదాం కానీ అసలు అప్పు ఎంత చేసిండు? ప్రభుత్వం ఇస్తాను రెండు లక్షలు, మిగతా అంతా బీఆర్ఎస్ వాడు కట్టాలి. వాళ్ళే చెప్పారు ఈ మాట. మరి గతంలో ఎందుకో రుణమాఫీ నువ్వు చేయకపోతుంది, అప్పుడే చేస్తే తగ్గేది కదా ఆయనకు. నువ్వే చెప్తావు కదా లక్ష రుణమాఫీ నేను చేస్తా ఏకకాలంలో అని చెప్పిను. ఏమై మరి అప్పుడు చేసింటే ఆయనకు తగ్గిపోయేది కదా. ఈ రోజు వార్త లెక్క కనిపిస్తుందా మీకు? సిరుల మరమగ్గం తుక్కు కింద తూకం, సాంచా సప్పులతో సిరులు పొంగిన నేల ఇప్పుడు ఉరితాడు ముందు ఊగిసలాడుతుంది. బంగారు వర్ణాల చీరలతో మెరిసిన మరమగ్గాలు ఇప్పుడు తుక్కు కింద తూకం అవుతా ఉన్నాయి. సో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన బతుకమ్మ చీరల ఆర్డర్లతో జరీపోగై నవ్విన నేతన్న ఇప్పుడు ఆదుకునే వారు లేక రోడ్డున పడ్డాడు. ఏటా మూడు వందల యాభై కోట్ల విలువైన వస్త్ర ఆర్డర్లతో చేతి నిండా పనితో వెలుగు వెలిగిన సిరిసిల్లలో ఇప్పుడు ముప్పై వేల సాంచాలు మూలన పడ్డాయి. ఇనుప సామాన్ల షాపునకు తరలిపోతున్నాయి. ఇప్పటికే ఐదు వందల సాంచాలు స్క్రాప్ కింద అమ్మేశారు. సిరిసిల్లలో ఇప్పుడు ఇది రోజు కనిపిస్తున్న దృశ్యం. బతికి చెడిన చేనేత పరిశ్రమ దుస్థితికి నిలువెత్తు సాక్ష్యం అంటూ నిజంగా సరే ఆ రోజు ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకి ఏ లబ్ధి చేకూర్చిర్రో, ఎంత బాగుపడ్డారో నేతన్న నాకైతే తెలియదు, కానీ వాళ్ళ బతుకులు ఇంకేం మారలే, ఏం మార్చలే. చీరల ఆర్డర్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది బీఆర్ఎస్ ప్రభుత్వం. అంతకంటే పెద్దగా ఇచ్చింది ఏమిలే. వాళ్ళకి ఇస్తా అన్న సబ్సిడీలు ఇవ్వలేదు, ఇస్తా అన్న ఆర్థిక సపోర్ట్ ఏదైతే పరిపుష్టి చెందించాలి వీళ్ళని చెప్పినా ఆ పనులేమి చేయలేరు. కాబట్టి ఇలా నేతన్నలు ఆ పరిస్థితిలో ఉన్నారు.
ప్రైవేట్ పరిశ్రమలు ఇబ్బడి ముబ్బడిగా పర్మిషన్లు ఇచ్చుకుంటా ఈడ రెడీమేడ్ దుస్తులు అన్ని వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటది? ఎట్లా బతుకుమంటారు వీళ్ళని? అన్ని కుల వృత్తులకు, అన్ని కుల సంఘాలకు మేము సపోర్ట్ చేసినాము, వాళ్ళని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేసినామని చెప్పినాక ఈ నేతన్నల పరిస్థితి ఇలా ఇట్లా ఎందుకు ఉంటది? ఎందుకు జరిగింది వీళ్లకు? ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? వాళ్ళని బతకనిస్తుందా లేదా? గతంలో ఆర్డర్లు ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వట్లేదు కాబట్టి ఈ నష్టం జరుగుతుందని వీళ్ళు చెప్తా ఉన్నారు. కానీ గతంలో ఆర్డర్లు మాత్రమే ఇస్తే సరిపోయింది కాదు, చేయాల్సింది చాలా ఉండే. అందుకే ఇలా ఈ పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఇక భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ అంటూ